ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. పిఎం సెవెన్ ప్రేక్షకులకి పక్షఫలాల్లోకి స్వాగతం. ప్రతి పక్షములో మనం చెప్పేటువంటి ఫలితాలు మీకు దాదాపుగా నాకు తెలిసి ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మీకు గోచార ఫలితాలు అనుకూలంగానే ఉంటాయి. జన్మజాతకాల్లోనే నైంటీ పర్సెంట్ ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఈ విషయాన్ని గమనించుకోండి. ఏదేమైనా గోచార ఫలితాలు కూడా మనము వెళ్ళేటువంటి మార్గాన్ని జాగ్రత్తగా ఎంపిక చేసుకునే విధానం, జాగ్రత్తగా ప్రయాణించే విధానం కొరకు చెప్పేటువంటి ప్రయత్నమే మా ఈ చిన్న ప్రయత్నం. కాబట్టి దాన్ని మీరు అనుసరించి హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు మీకు అనుకూలంగా ఉన్నా అత్యంత ఆనందపడకూడదు, హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్గా ఉన్నా దాని గురించి బాధపడనకూడదు. ఆ విషయాన్ని గమనించుకొని జన్మ జాతకం చూయించుకునే ప్రయత్నాన్ని మాత్రం చేయండి. ఇక ఈ పక్షంలో అంటే నవంబర్ మొదటి పక్షంలో మనకి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి అని తెలుసుకునే విషయంలో ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఏమిటి? ఈ నవంబర్ మాసంలో మొదటి వారం సంపూర్ణమైనటువంటి శుభయోగాన్ని, రెండవ వారంలో పూర్తి వ్యతిరేక ఫలితాలు కనబడుతున్నాయి. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ. కాబట్టి మొదటి వారంలోనే మీరు ఏవైతే పనులు అనుకుంటున్నారో అవన్నీ కూడా మొదటి వారంలోనే పరిపూర్ణంగా పూర్తి చేసుకోవడం, ప్లానింగ్ చేసుకోవడం ప్రయత్నం చేస్తే రెండో వారంలో మౌనంగా ఉంటే చాలా మంచిది. Share market, speculation, commodities, crypto currency, bit coins, lottery, జూదం అనేది మొదటి వారంలో శుభంగాను రెండో వారంలో నష్టంగాను ఉంది. కాబట్టి ఈ పక్షంలో జాగ్రత్తగా ఉండగలిగే ప్రయత్నం చేయండి. అతిగా డబ్బు విషయంలో ఖర్చును తగ్గించండి. లేనిపోని ఆర్భాటాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయడం మంచిది. వృత్తి ఉద్యోగాదుల్లో మొదటి వారంలోనే శుభయోగము, ధనయోగము, ఐశ్వర్యం బాగా ఉంది. రెండో వారంలో లంచగొండులుగా పట్టుబడే అవకాశాలు కనబడుతున్నాయి. తస్మాత్ జాగ్రత్త. కళాకారులకి, క్రీడాకారులకి మొదటి వారం శుభం, రెండో వారంలో నష్టాన్ని పొందిన అవకాశం. ఏదేమైనా పక్షం కాస్త మీకు నేను కళాకారులకి కొద్దిగా నష్టంగానే చెప్తాను. ఎందుకంటే ఈ కళా సంబంధ శుక్రుడు కొంత వీరికి అనుకూలంగా లేకపోవడం వల్ల నష్టాలు పొందుకునే అవకాశం కనబడుతుంది. కాబట్టి కళాకారులు కాస్త అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి. లాట్లకి, జూదానికి దాదాపుగా దూరం ఉంటేనే శుభకరం, లేదా నష్టాన్ని పొందుకుంటారు. అలాగే ఈవెంట్స్ చేసేవారికి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా పర్వాలేదు. రెండు వారాల్లో కూడా మీకు కొంత అనుకూలవంతమైన శుభయోగాలు కనబడుతున్నాయి. అయితే విదేశీయాన ప్రయత్నం మాత్రం మొదటి వారంలో లాభాన్ని, రెండో వారంలో తీవ్ర నష్టాన్ని, రెండో వారంలో మీరు కన్సల్టెన్సీ ఆధారపడితే ఏమాత్రం మీకు అనుకూలంగా లేదు, మళ్ళీ మీరు తిరిగి రావాల్సి వస్తుంది, జాగ్రత్త. అలాగే రెండో వారంలో విదేశాల నుంచి స్వదేశానికి బలవంతంగా రావాల్సిన అవసరం కూడా ఏర్పడుతుంది. తస్మాత్ జాగ్రత్త. ఏదేమైనా తొందరపాటు నిర్ణయాలు కొంత నష్టాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఈ పక్షంలో రెండవ భాగంలో కాస్త అప్రమత్తంగా ఉండడం, రామనామస్మరణ ఎక్కువగా చేయడం వల్ల ప్రయోజనాన్ని పొందుకుంటారు. అలాగే ఎట్లాగో మనకి కార్తీక మాసం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడా పార్థివలింగానికి, పార్థివలింగం అంటే ఏమిటి అంటే పుట్టమన్నుతో శివలింగాన్ని తయారు చేసుకొని దానికి అభిషేకం చేసిన వారికి తప్పకుండా ఆ యొక్క ఈ పార్థివలింగేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సంకల్ప సిద్ధి నెరవేరుతుంది. కాబట్టి ఎక్కడైతే మనకి మొదటి పక్షంలో రెండవ భాగంలో నష్టాలు ఎక్కువగా ఉన్నాయో ఆ సమయంలో కనుక మీరు భగవంతుని ఎక్కువగా ప్రార్థన చేసినట్టయితే ఎక్కువగా మీరు ప్రయోజనాన్ని పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఏదేమైనా మొదటి వారంలోనే శుభకర ఆనంద ఆరోగ్య ఐశ్వర్య విద్యా ఉద్యోగ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, కళాకారులకి క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాలు, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్స్ చేసే వారికి గొప్ప ఈవెంట్స్ లభించడం, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటున్నాయి. చాలా మంచి అదృష్టాది ఆనంద శుభయోగాల పరంపర పొందుకునే అవకాశం చాలా బలం కనబడుతోంది. అలాగే మధ్యవర్తిత్వాన్ని అంతగా ప్రోత్సహించకండి, మధ్యవర్తిత్వం చేయకండి. అది కొద్దిగా మీకు ఇబ్బంది కలిగించే అవకాశాలు, లేనిపోని అనవసరపు ఇబ్బందులు. ఎందుకంటే మొదటి వారంలో బాగుంది కదా స్వామి అని పూచికత్తుగా సంతకాలు పెడితే రెండో వారంలో వాడు జంప్ అయిపోతాడు. అంటే ఉదాహరణకి మొదటి వారంలో పెట్టినా మంచిది, దానికి ఇబ్బంది లేదు. కానీ కొంత ఎందుకు వచ్చిన ఇబ్బంది, ఈ పక్షంలో మీరు సెక్యూరిటీ సంతకాలు పెట్టకండి. అలాగే ఈ ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. రెండవది, ఈ పక్షంలో రెండవ భాగంలో బాగాలేనప్పుడు ఆర్భాటాలకు వెళ్ళి పక్కవాడిని చూసి నేను ఎక్కువ ఖర్చు పెట్టుకుంటా, నా యొక్క గుర్తింపు రావాలని చెప్పేసి అనవసరంగా పక్కవాడితో పోటీ పడకండి, అది నష్టాన్ని కలిగిస్తుంది. విద్యా సంబంధ విషయంలో పోటీ పడండి, వాడికంటే పనిని ఎక్కువ బాగా చేయగలుగుతున్నటువంటి అటువంటి పోటీ బాగా పడండి. అంతే తప్ప వాడికంటే ఎక్కువ నేను ఖర్చు పెట్టాలి, వాడికంటే ఎక్కువ నేను వేగంగా వెళ్ళాలి, వాడికంటే రెండు పెగ్గులు నేను ఎక్కువ వేసుకోవాలి అన్న భావన మాత్రం మీకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి జాగ్రత్త, నోరు జాగ్రత్తగా ఉండాలి. రెండు రకాల ఎలా ఉండాలి, ఒకటి మాట్లాడే విషయంలోను, ఒకటి కడుపు లోపలికి పంపించే పదార్థాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా నక్తము ఈ వారంలో ఉండగలిగితే చాలా మంచిది. అటు శివానుగ్రహాన్ని పొందుకుంటారు, కార్తీక దామోదర అనుగ్రహాన్ని పొందుకుంటారు, ఐశ్వర్యాన్ని కూడా పొందుకునేటువంటి అవకాశాలు చాలా బలంగా ఉంటాయనే విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా ఈ పక్షంలో మీకు శుభయోగాల పరంపర కొంత ఎక్కువగా కనబడుతోంది. బంధుమిత్రుల సమాగమం, కోర్టు వాదాలు సమసిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. రెండో పక్షం కన్నా ఈ పక్షంలో రెండో భాగం కన్నా మొదటి భాగంలో మీకు అత్యంత సానుకూలవంతమైన శుభయోగాల పరంపర, వస్తు వాహన సౌలభ్యము, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక ఇసుక వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, ఈవెంట్ చేసే వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చును. అలాగే రుణపీడ పరిహారం, రోగనాశనం కూడా పొందుకునే అవకాశం. రైతులకి, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి, అలాగే మత్స్యకారులకి, రొజలు చేపల చెర్ల వారికి లాభంగా ఉంటుంది. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు బలంగా ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్లకు కూడా సానుకూల శుభయోగం ఉంది. మొదటి వారంలో చాలా లాభాలు, రెండో వారంలో అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేస్తే చాలా మంచిది. శుభకరంగా, ఐశ్వర్యప్రదంగా ఉండే అవకాశాలు బలంగా ఉంటాయి. ఏదేమైనా ఈ మా ఈ యొక్క పక్షంలో మేషరాశి వారికి కొంత అనుకూలవంతమైన ధన కనక వస్తువాహన ప్రాప్తి, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, శుభకరమైన సంతాన యోగం, మీ పిల్లల వల్ల మీకు గౌరవాన్ని పొందుకునే అవకాశం కనబడుతోంది. అయితే కృత్రిమ సంతాన ప్రయత్నం చేసే వాళ్ళు ఈ పక్షంలో రెండో వారంలో మాత్రం ఏమాత్రం మంచిది కాదు. కొంతమంది వైద్యులు దొంగ వైద్యుల బెడద, అలాగే రెండో వారంలో దొంగ జ్యోతిష్కుల బెడద ఎక్కువగా ఉండబోతుంది. ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే మీకు చాలా మంచిది, శుభం కలుగుతుంది. ఏదేమైనా భగవద్గీత పారాయణం ఏడు నుంచి పద్దెనిమిది అధ్యాయాలు చదవండి, చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. అలాగే దత్తాత్రేయ స్వామి చరిత్ర పారాయణ చేయడం, ప్రతినిత్యము శివాష్టోత్తరం చదువుకోవడం వల్ల మీకు శుభయోగము, ఐశ్వర్య ప్రాప్తి పొందుకునే అవకాశం తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ Kiran Sharma.